మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మానసిక వికలాంగుడు. ఇంతకుముందు కూడా చెప్పాను, అతను మనుషులో తిరిగే తోడలు లాంటి వాడు. ఎప్పుడు కూడా ఒక దుర్మార్గపు ఆలోచన, ఒక అవినీతి ఆలోచనతో అతను ముందుకెళ్తూ ఉంటాడు. మనుషులు ఎప్పుడు మారాలి. ఒక దొంగ దొరవదామంటే ప్రజలు నమ్మరు. అటువంటి దొంగ ఈ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఒక డాక్టర్ అయి ఉండి నిన్నగాక మొన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ట్యూబెక్టమీ ఆపరేషన్ చేస్తే పేషెంట్ డిశ్చార్జ్ అయ్యారు, ఇంటికి వెళ్ళారు. మరి అనుకోని రీతిలో తొడ దగ్గర ఒక చిన్న బ్లేడ్ ఒకటి తొడలో ఉందని చెప్పి వాళ్ళు స్కాన్ తీసి చూపించడం జరిగింది. ప్రభుత్వ అధికారులు దాన్ని చూసి దాన్ని మరి ఏ విధంగా వచ్చిందో మాకు తెలియదండి, మేము ఆపరేషన్ చేసినప్పుడు ఆ స్కాల్పెల్ నీడిల్ కానీ క్యాట్గట్ కానీ ఆ మాప్స్ కానీ అన్నీ కూడా లెక్క రాసి మేము అక్కడ పెట్టాము, సొంతం కూడా పెట్టామని చెప్పి ఆ డాక్టర్ గారు కానీ థియేటర్ అసిస్టెంట్ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక కుట్రపూరితంగా చేయటం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఒక ఎంప్లాయీ, ఒక అంగన్వాడీ టీచరు, వీళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు అయ్యండి ఈ విధంగా ఒక ప్రీ ప్లాన్డ్గా ఇటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇది ఒక దుర్మార్గపు ఆలోచన.